ఇది సేవాలాల్ మహారాజ్ జయంతి. దయచేసి దయచేసి ఎవరైనా కావచ్చు, దీన్ని రాజకీయం చేయకండి. ఇవాళ కొన్ని వేల లక్షల మంది సమ్మక్క సారక్క జాతర పోతున్నారు, కొన్ని వేల మంది కొమరెల్లి పోతున్నారు, కొన్ని లక్షల మంది మన కరీంనగర్ మన దేవుడి శివాడి శివాలయానికి పోతున్నారు, రాజన్న దగ్గరికి పోతున్నారు. ఇలా పేర్లు చెప్పుకుంటే పోతే సకల దేవతలు, కోటి దేవతల దగ్గర పోతున్నారు. నేను మీ అందరికీ ఒకటే మన గిరిజన బిడ్డలకు, నా లంబాడి బిడ్డలకు, నా లంబాడి నాయకులకు నేను ప్రాధేయపడి చెప్తున్నా, దయచేసి దీన్ని రాజకీయం చేయకండి. సేవాలాల్ మహారాజ్ రెండు వేల తొమ్మిది నుంచే నేను ఎప్పుడైతే రాజకీయంలో వచ్చానో ఆ సేవాలాల్ మహారాజ్ మంచి స్టోరీ, వారు ఏది ప్రజలకు ఏం కోరుకున్నాడు, నా జాతికి ఏం కోరుకున్నారు, ఇవాళ నీతి నిజాయితీ ధర్మంగా ఉండాలి, ఆపదలో ఉన్న వారిని కాపాడాలి, ఇవాళ పైరు పంటలు బాగుండాలి, ధన్ బాల్ బచ్చా ధన్ బాగా ఆచరణ అందరు అభివృద్ధి చెందాలి, ప్రతి ఉద్యోగంలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు బాగుండాలి, చెడు మార్గం పోకూడదు, మంచి మార్గంలో నడవాలి అని చెప్పేసి దారి చూపిన మహనీయుడు మహానుభావుడు సేవాలాల్ మహారాజ్. ఇవాళ సముద్రాన్ని రెండు ఒక్కలు చేసి ఇవాళ ఆయన నీతి నిజాయితీ ఏందో చూపించిన మహానుభావుడు. ఇవాళ దుర్గమ్మ తల్లి, ఇవాళ అవన్నీ ఆ తండ్రి వెనకాల ఉన్నాయి. ఇవాళ నీసు తినకూడదు, ఇవాళ మందు తాగకూడదు, చుట్ట తాగకూడదు, నా జాతి బాగుండాలి, నీతి మార్గాల్లో ధర్మ మార్గంలో నడిచి దేశం సాధన కోసం పోరాడియాలి అని చెప్పేసి ఆ మహానుభావుడు చక్కని దారి చూపిన మహానుభావుడు సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్. జాతిని నేను ఒకటే కోరుకుంటున్న, నాయకులను ప్రతి బిడ్డను నేను ఒకటే కోరుకుంటున్నా, వారి అడుగు సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ అడుగు జాడలో నడిచి జాతిని కాపాడుదాం, దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి. ఇవాళ చదువు రంగంలో ముందుకు రావాలి, ఉద్యోగ రంగంలో ముందుకు రావాలి, ఇవాళ వ్యాపారస్తులు ముందుకు రావాలి, పాడి పంటలు.